రాజుపాలెం ఏలేరు వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. కాకినాడ జిల్లా కిర్లంపూడిమండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు గురువారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. రాజుపాలెం గ్రామ సచివాలయం వద్ద గ్రామ టీడీపీ నాయకులు గంధం ఈశ్వరరావు, గోడే దొరబాబు, పోకల దొరబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే నెహ్రూ పాల్గొని వరద బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, కేజీ పామాయిల్తో పాటు కూడిన కిట్లు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ విలేకరులతో మాట్లాడారు.
సార్ ఎలాగండి?
ఏ అయిపోయిందా?
Okay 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 sir.
Photo కంటే భుజం నొస్తుంది. వెళ్ళమ్మా, మళ్ళీ ఇస్తాం.
Okay sir, okay.
చేసారనే అంటే కొద్దిగా వెనక్కి వచ్చిన తర్వాత గారు ఇంకా ఆ. ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా, అమ్మ ఇలా చూడు.
Sir sir M L A sir ఎవరు? సార్ సార్ ఆర్టీఓ సార్ ఇచ్చుకోండి సార్. ఓకే ఓకే అండి.
ఏలేరు రిజర్వాయర్ నిర్మాణం అయిన తర్వాత ఈ స్థాయి వరద రావడం ఇది రెండోసారి.
కొంచెం
ఆ రోజు
పైకి లాగ, కన్న పైకి లాగ, కింద దింపండి.
నలభై వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తే ఈరోజు నలభై ఐదు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో వచ్చింది.
ఓకే
ఆ కారణంగా
నాని
ఏరు లోతైనప్పటికీ కూడా రిజర్వాయర్ అయిన దగ్గర నుంచి ఇసుక ఎక్కువ వాడటం మొదలుపెట్టిన తర్వాత ఏరైతే రమారమి ప్రతి దిక్కున కూడా ఎనిమిది నుంచి పన్నెండు అడుగులు లోతైంది. అయినప్పటికీ కూడా ఇవాళ చాలా తీవ్రమైనటువంటి నష్టం కిర్లంపూడి మండలంలో జరగడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇదే రాజుపాలెం రావడం, ఆయన క్షుణ్ణంగా అన్ని పరిశీలించడం, దీని మీద చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. దీన్ని ఆయన ఒకటే అడిగారు, నన్ను కానీ కలెక్టర్ గారిని కానీ. అయితే జగ్గంపేట నియోజకవర్గం వరకు ఈ ఏలేరు ఆయకట్టు దెబ్బతినకుండా ఈ ప్రాంత ప్రజలు ముంపుడు గురి కాకుండా ఉండాలి అంటే మనం ఎంత ఖర్చు పెడితే ఆ నష్టం లేకుండా ఉంటది అని చెప్పేసి అని అడగడం జరిగింది. అయితే అప్పటికే రఫ్గా ఒక అంచనా తయారు చేసుకున్నాను నేను. ఏదైతే గొరికండి ఉందో ముక్కొల్లు దాటిన తర్వాత గొరికండి దగ్గర నుంచి మామిడాడ వరకు ఉన్నటువంటి ఏ గ్రామం కూడా ముంపు గురి కాకుండా ఉండాలన్నా, ఏ పంట పొలాలు దెబ్బతినకుండా ఉండాలన్నా, ఎక్కడెక్కడైతే గొళ్ళు పడుతున్నాయో అన్నింటినీ కూడా పరిశీలన చేసుకుని ముందస్తుగానే ఒక ప్రణాళిక తయారు చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కానీ మాకు సమకూర్చినట్టయితే ఈ వరద నివారణ కార్యక్రమానికి ఇక్కడ ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి అని చెప్పేసి మేము కోరడం, దానికి కలెక్టర్ గారు కూడా నేను చెప్పిన దానికి సపోర్ట్ చేయడం, ఇమీడియట్ గా నాకు మీరు ఆ రిపోర్ట్ తయారు చేసి పంపించండి, ఆ నిధులు ఇచ్చి ఇక్కడ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి చేద్దామని చెప్పేసి అని అడగడమే కాకుండా పిఠాపురం దాకా వెళ్ళాలంటే ఎంత కావాలని అడగడం జరిగింది. పిఠాపురం దాకా అన్నది పూర్తి స్థాయిలో నాకు అవగాహన లేదు. దాన్ని మళ్ళీ ఇంజనీర్స్ తో కూర్చొని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి లోకల్ రైతాంగాన్ని, లోకల్ లీడర్స్ ని కనుక్కొని అది కూడా తయారు చేసి పంపిస్తామండి అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఒక చిత్తశుద్ధితోటి ఏలేరు రిజర్వాయర్కి వరద ముంపు వల్ల ఇక్కడ ప్రజలు బాధపడకుండా ఉండేటటువంటి, పంట పొలాలు పాడవకుండా ఉండేటటువంటి స్థితి ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అని ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి.